సో గాయ్స్, బొడ్రాయి దగ్గర మొక్కు చెల్లించుకొని ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించుకొని దండం పెట్టేసుకొని ఇప్పుడైతే మేము ఇంకా ముత్యాలమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. మాకంటే ముందే మా వాళ్ళందరూ వచ్చేసారు అనమాట. ఎందుకంటే గొర్రెపోతు తీసుకొని అయితే వాళ్ళు వచ్చారు. మేమైతే ఇంకా అక్కడ దర్శనం చేసుకొని మేము ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇప్పుడు అమ్మవారికి శారీ సమర్పించుకొని కోడి కోసి తర్వాత ఈ గొర్రెపోతుని అయితే జరితిచ్చినాక గొర్రెపోతుని ఇక్కడ కోసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో ఇంటి దగ్గర అయితే ఒక అకేషన్ పెట్టుకున్నాం గాయ్స్. ఇవాళ చుట్టాలందరినీ పిలిచాము, అందరూ వచ్చేసారు. సో ఇప్పుడు ఇంకా ఏంటంటే మేము పెద్దవాళ్ళ ప్లేస్లో ఉండి మేము ఒక అకేషన్ చేస్తున్నాం మా అమ్మమ్మ తాతయ్యకి. ఏంటంటే షష్టి పూర్తి చేసాం గాయ్స్. నేను త్వరలోనే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, కానీ ఇప్పుడైతే కొంచెం షార్ట్స్లో అయితే మీకు చూపిస్తాను నేను. సో చాలా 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 హ్యాపీగా అనమాట. ఎందుకంటే మా హబ్బీ నేను ఇద్దరం పెద్దవాళ్ళ ప్లేస్లో ఉండి మా అమ్మమ్మ తాతయ్యకి షష్టి పూర్తి చేసాము. సో మా అమ్మమ్మ తాతయ్యకి అయితే ఒక మెమొరీని అయితే ఇచ్చామండి. I'm so so happy నేను మా హబ్బీ అయితే. ఎందుకంటే దగ్గరుండి మంచిగా అయితే షష్టి పూర్తి చేసాము. ఎప్పుడు పేరెంట్సే పిల్లలకి చేయడం కాదండి, పిల్లలు కూడా పేరెంట్స్కి ఇలా చేస్తే వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమంటారు? నిజమే కదా?